అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము నిరుద్యోగులకు ఉపాధి కల్పించే అంశంలో, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలు రెగ్యులర్గా అన్ని శాఖల్లో నింపే ప్రయత్నంలో మరొక పక్క ఆర్థిక ఇబ్బందులు ఉన్నందున మరి కొన్ని స్వయం ఉపాధి పథకాలను ప్రపోజ్ చేస్తుంది. ఇందులో భాగమే మనకు కొత్తగా వచ్చింది యువ కిషోరం, యువ వికాసం, సారీ యువ వికాసం, యువ వికాసం అనే పథకం వచ్చింది. ఇందులో ఉన్న ముఖ్యాంశాలు ఏంటంటే ఒక్కొక్కరికి 3 లక్షల ఆర్థిక సాయం ఇస్తా అంటున్నారు ఒకటి, రెండు 5 లక్షల మందికి ఇస్తా అంటున్నారు. మనం దీన్ని లెక్క కూడా చూద్దాం దేనికి ఎంత అవుతుందో. తర్వాత 6,000 కోట్ల కేటాయింపు, 15 నుంచి ఆన్లైన్ దరఖాస్తు అంటున్నారు. ఇక్కడ మల్లేష్ ప్రశ్న ఏంటంటే మరి ఇందులో ఎస్సీలు అంటుర్రు, ఎస్టీలు అంటుర్రు, బీసీలు అంటుర్రు, మైనార్టీలు అంటుర్రు, వికలాంగులు ఏరి? వికలాంగులు ఏరి? అంతే కదా? ఓకే.
ఇప్పుడు SC ST BC మైనార్టీలు అంటారు, వికలాంగులు కూడా ఉన్నారు కదా.
అవును,
మరి వికలాంగులకు ఎక్కడ అయింది? యువ వికాసం, యువకులు లేరా? వాళ్ళ వికాసం లేదా?
ఓకే, ఎగ్జాక్ట్లీ. అయితే ఇక్కడ మనకు వికలాంగుల హక్కుల చట్టం ఒకటి ఉంది. చట్టం 16 చట్టం ఏం చెప్తుందంటే, తెలంగాణ ప్రభుత్వం కూడా జీవో తీసింది, ఏ పథకమైనా SC ST BC minority agri ఏ పథకమైనా, ఇది క్లీన్ చేసుకుందాం, ఏ పథకమైనా ఆ పథకంలో మనకు 5% రావాలి, 25% అదనంగా రావాలి వికలాంగులు.
2016. వికలాంగులకు.
గుర్తుపెట్టు. ఇప్పుడు
వికలాంగుల 2016 చట్టం ప్రకారం 5% రిజర్వేషన్ 25% రావాలి.
రావాలి. ఇప్పుడు ఇంట్లో మనం నువ్వు ఇక్కడే క్లియర్గా లెక్కది, ఇక్కడ గ్రామాల్లో ఉన్న, మండలాల్లో ఉన్న, జిల్లాల్లో ఉన్న, రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల చట్టాన్ని ఆమోదించింది, రూల్స్ తీసింది.
రావాలి.
అంటే ఒకసారి రూల్స్ తీసిన తర్వాత అది చట్టపరంగా మనకు హక్కు వస్తుంది. ఇక్కడ మనకి ఏం హక్కులు ఉన్నాయో ఒకసారి ఆలోచించు, నువ్వు లెక్క చేయి మళ్ళీ.
6,000 కోట్లు అంటే మనకు 25% రావాలి.
6,000 కోట్లు, ఈ స్క్రీన్ చిన్నగా ఉంది చూద్దాం, 25%. ఓకే, తీసేస్తే 6 5 30, 6 2 12, 3 15, 1500, 6,000 కోట్లు. 6,000 కోట్లు ఇంటూ 25%. ఇందులో 25, సారీ 6,000 కోట్లలో, సారీ 6,000 కోట్లలో ఇంటూ 5% రావాలి.
300 కోట్లు హక్కుగా రావాలండి. చెప్పు ఇంకా మల్లేష్, దీని గురించి మాట్లాడు.
వికలాంగులకు, నిరుద్యోగ వికలాంగులకు రాజీవ్ యువ వికాసం కింద 3000 కోట్లు రావాలి.
సారీ, 300 కోట్లు.
సారీ, 300 కోట్లు రావాలి.
ఎందుకంటే 6,000 కోట్లలో 3,000 కోట్లు సగం అవుతుంది. 50% కాదు, మనకు 5%.
ఓకే,
అంటే ఎంత? 6,000 కోట్లలో 5% అంటే 300 కోట్లు రావాలి.
300 కోట్లు.
ఒకటి మనం ఇది పెట్టుకున్నాం, ఇది రాయొచ్చా? సరే, ఈడ అరే బాగుంది కదా, బాగుంది.
రైట్ రైట్, పర్లేదు.
ఈడ 6,000 కోట్లలో 6,000 కోట్లు బడ్జెట్లో 5% అంటే 6,000 ఇంటూ 5/100, 5/100 అంటే ఎంత వస్తుంది?
300 కోట్లు,
300 కోట్లు. ఓకే రైట్. ఇది ఒకటి, 300 కోట్లు ఒకటి. తర్వాత రెండవ విషయం చూద్దాం. ఇక్కడ
5 లక్షల మందికి వర్తింపు.
5 లక్షల మందికి వర్తింపు అంటే 5 లక్షలలో 5 lakhs into మనకి ఎంత రావాలి?
5% రిజర్వేషన్.
5% అంటే 100కి 5, 1000కి 50, చూసు 10,000కు 500, ఓకే, లక్షకు 5,000, 5 లక్షలకు ఇక్కడ 25,000 మనకు రావాలి. 25,000 మంది వికలాంగులకు మనకి ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. అర్థమైందా? 25,000 మంది వికలాంగులకు అవకాశం ఉంది. 300 కోట్లు మనకు ఖర్చు పెట్టాలి.
అంటే వికలాంగుల కార్పొరేషన్ ద్వారా మనకు 25,000 కోట్లు మనకు రావాలి.
కాదు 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 కాదు, మీరు SC ST BC minority కార్పొరేషన్ల పథకం ఇది.
ఇక్కడ రాసింది కదా.
Okay, SC ST BC minority corporation పథకంలో ఇంత బడ్జెట్లో ఈడ ఎస్సీ వికలాంగులకు, ఎస్టీ వికలాంగులకు, బీసీ వికలాంగులకు, మైనార్టీ వికలాంగులకు రావాలి.
Okay okay.
ఈడ గుర్తుపెట్టుకో, SC ST BC minority ఈ ఇందులో ఉన్న వికలాంగులకు 6,000 కోట్లల్లో 300 కోట్లు రావాలి ఒకటి, రైట్.
ST BC minority
ఒకటి 5% కింద మనకు చూస్తే మనకు దాదాపు 25,000 మందికి లబ్ధి జరగాలి.
లబ్ధి జరగాలి.
ఎవరాళ్ళు వికలాంగులు ఎవరు?
వికలాంగులు SC ST BC minority.
Very good. అది ఇకపోతే సెకండ్ ఇట్లా నీకు డౌట్ వస్తలేదు రావాలి. మరి SC ST BC minority corporation అంటున్నావు కదా, మరి వికలాంగుల కార్పొరేషన్కి ఎందుకు బడ్జెట్ లేదు అని ఎందుకు అడుగుతారు?
కావాలి, దాంతోపాటు రావాలి కదా. ఇప్పుడు ఈ కార్పొరేషన్లకు వచ్చినప్పుడు వికలాంగుల కార్పొరేషన్ కూడా రావాలి కదా లెక్క ప్రకారం.
ఎగ్జాక్ట్లీ. ఓకే, ఎస్సీకి ఉంది, ఎస్టీ ఉంది, బీసీ ఉంది, మైనార్టీ ఉంది. ఇందులో 6,000 కోట్లు వీళ్ళకి వచ్చింది.
ఇందులో మనకు 5% కింద ఒకటి, తర్వాత 25% అదనం ఒకటి, తర్వాత 25,000 మందికి మూడోది 25,000 మందికి వికలాంగులకు ఈ కమ్యూనిటీలో వాళ్ళకు లబ్ధి ఒకటి అవుతుంది. మరి ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు వికలాంగులందరూ ఆలోచించాల్సింది ఏంటంటే SC ST BC minority కార్పొరేషన్ల ద్వారా 6,000 కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మరి వికలాంగుల కార్పొరేషన్ కూడా ఖర్చు పెట్టాలి కదా.
పెట్టాలి కదా లెక్క ప్రకారం.
మరి వికలాంగులకు ఎంత ఇచ్చింది నీకు తెలుసా? నేను మొన్న ఎంత బడ్జెట్ ఇచ్చింది తెలుసా? మండలానికి ఒక్కటి వస్తలేదు,
మండలానికి ఒకటి కూడా వస్తలేదు. అంటే ఒక మండలానికి 16 ఊర్లు, 16 ఊర్లకు కలిసి ఒకటి కూడా వస్తలేదు.
16 ఊర్లు. ఇంకా 16 ఊర్లు 20 ఊర్లు 10 ఊర్లు పక్కన పెట్టు, వందలు అదే అంటారు, వందలు వేల మంది అయినా ఒక్కటి కూడా వస్తలేదు.
మినిమం నేను చెప్తున్నా.
అంటే ఇప్పుడు ఉన్నది వస్తుంది, ఊరికి ఒక్కటి కూడా వస్తుంది, మండలానికి ఒక్కటిలాగా వస్తుంది పరిస్థితి.
అంటే ఊరికి ఒకటి కూడా రాదు, మండలానికి ఒకటి. అది మన వికలాంగుల కార్పొరేషన్ పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఒక హైదరాబాద్లో మొన్న జస్ట్ అంచనా కింద మేము మాట్లాడితే 2800 3000 దరఖాస్తులు వచ్చినాయంట. యూనిట్లో 15, 20 ఉన్నాయంట.
అట్లుంది మన కార్పొరేషన్.
నేనేమంటుందంటే ఎస్సీ ఎస్టీ బీసీకి మైనార్టీకి 6,000 కోట్లు కాదు, ఇంకా 10,000 కోట్లు ఇవ్వమని మంచిదే. వాళ్ళకి ఎంత ఇచ్చినా మనకు వాళ్ళ 5% అయితే రావాలి కదా
అంతే.
ఒకటి. రెండోది 20% సబ్సిడీ కూడా అదనంగా రావాలి కదా. ఇవన్నీ ప్రభుత్వం ఒప్పుకున్నదే, నేను కొత్తగా చెప్తున్నది ఏం కాదు.
ఒప్పుకున్నది, ఒప్పుకొని జీవో ఇచ్చిర్రు,
జీవో ఇచ్చిర్రు, చట్టం ఆమోదమైంది.
అయింది.
ఇది ఒక వంతు అయితే అసలు విషయము, అసలు వికలాంగుల
ప్రస్తా
ఉండు వికలాంగుల సంస్థ, దీనికి ఒక ఆయన ఎవరుండ్రు,
చైర్మన్ ఉన్నాడు, డైరెక్టర్ ఉన్నారు.
ఇంకెవరుండ్రు, ఎండి అంటారు, ఎండి ఉన్నాడు, దీనికి ఒక జిఎం ఉన్నాడు, దీనికి టిఎస్విసిసి అని పేరు, దీనికి టీసీబీసీలు ఉన్నాయి, టీసీబీసీలు ఇంట్లో
ఇంకా టీసీబీసీల గురించి చెప్తే ఇలా కాదు ముచ్చట,
రేపు మాట్లాడదాం,
ఓ రోజు మొత్తం పడుతుంది టీసీబీసీల గురించి.
పాడతారు. వెరీ గుడ్. అయితే నేనేమంటున్నంటే మనకు కూడా ఇంత పెద్ద వ్యవస్థ ఉందాక మనకు కూడా ఒక 200-300 కోట్లు ఇవ్వచ్చు కదా. మనకు దరిద్రం ఏంటంటే మొన్న అంటే నేను ఇంకా పూర్తిగా చూడలే, 3 కోట్లే ఇచ్చారు అనుకున్నట్టు.
వికలాంగులు
ఈడెంత ఇచ్చిర్రు,
6,000 కోట్ల కేటాయింపు, 3 కోట్ల
మనకెంత ఇస్తుర్రు? 3, 3.5 కోట్లు, 3, 3, 6,000 కోట్లు అవి 3 కోట్లు.
6,000కు 3కు చాలా మంచి. ఇది 3 కోట్లు.
అంటే ఇది ఎట్లుందంటే చెప్పకూడదు, మనం చెప్తే తప్పైనా ఒప్పైనా చెప్పాల్సి ఉంది. మరి ఈరోజు రోడ్డు మీద పోతుంటే మన ఒక బిచ్చగానికి ఒక రూపాయి వేసి ఇంకో ముఖం చూసి ఉల్టా ఇస్తాడు చూడు, అట్లయింది మన పరిస్థితి.
6,000 కోట్లేడా, 3.5 కోట్లేడా?
6,000 కోట్లు, 3 కోట్లేడా?
ఓకే, ఇక్కడ 5 లక్షల మందికి నువ్వు ఆలోచిస్తున్నప్పుడు ఇందులో ఈ ఎస్సీ ఎస్టీ బీసీలో, ఈ SC ST BC మైనార్టీలో మన వికలాంగులు లేరా? పీడబ్ల్యూడీస్ వికలాంగులు.
ఎందుకు లేదు? అన్ని
అసలు సర్వేలు ఏం చెప్తున్నాయంటే చాలా మందికి తెలియదు, 85% పైన వికలాంగులు ఏ వర్గంలో ఉన్నారు తెలుసా?
ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నారు. ఎందుకంటే పేదరికం ఉంటుంది, తర్వాత వీళ్ళకు ఆ సామాజిక పరిస్థితులు అండగా ఉండవు, విద్య సరిగా ఉండదు. నిజంగా నీడున్న వాళ్ళు అంతా ఎవరంటే ఎస్సీ ఎస్టీ బీసీలు. వీళ్ళకి 6,000 కోట్లు ఖర్చు పెట్టడం అయితే సంతోషం. 6,000 కోట్లలో మనకు 5% మాత్రం ఖచ్చితంగా మన ఎస్సీ ఎస్టీ బీసీ వికలాంగులకు రావాల్సిందే.
రావాలి,
ఏమంటావు?
అంతే, రావాల్సిందే, గట్టిగా రావాల్సిందే.
గట్టిగా మాట్లాడను, రావాల్సిందే. ఏది? ఎస్సీ ఎస్టీ బీసీకి. తర్వాత 25 లక్షల మంది, ఏది 5 లక్షల మంది, 5 లక్షల మంది అన్నప్పుడు 100కి 5, 1000కి 50, 10,000కి 500, లక్షకు 5,000, అంటే 5 లక్షలు అంటే 25,000 మంది, 25,000 మంది వికలాంగులకే అందాలి. ఏ వికలాంగులు? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా,
ఎస్సీ ఎస్టీ బీసీ వికలాంగులకు 25,000 మంది వికలాంగులకు అందాలి.
మందికి అందాలి. ఎన్ని? 6,000 కోట్లల్లో మనకు 300 కోట్లు. ఎందుకంటే 5% అంటే 100 కోట్లకు 5 కోట్లు, 1000 కోట్లకు 50 కోట్లు, 6,000 కోట్లకు 300 కోట్లు, 300 కోట్లు, 300 కోట్లు 25,000 మంది వికలాంగుల గురించి ఇప్పుడు ఎవరు పనిచేయాలి?
అంతే అంతే. కార్పొరేషన్ ఉంది మనకు, మన కార్పొరేషన్ పనిచేయాలి.
ఎగ్జాక్ట్లీ వికలాంగుల కార్పొరేషను ఎండి కానీ చైర్మన్ కానీ పోయి ఎస్సీ ఎస్టీకి ఇన్ని కోట్లు తెచ్చారు, మరి మాకేమో 3 కోట్లు తెచ్చిర్రు,
3 కోట్లు తెచ్చిర్రు. ఏంది మరి పరిస్థితి? మన పరిస్థితి ఏంది?
ఊరికొక్కట్లేదు. మరి వికలాంగుల పరిస్థితి ఏంది?
ఏంది
ఎవరు ఆలోచించాలి? అంటే ఇక్కడ మనము రాజకీయేతర, పార్టీయేతర మన హక్కుల గురించే మాట్లాడుతున్నాం, అంతేనా కదా?
మాట్లాడు. అంతే అంతే అంతే.
ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వమే.
ప్రభుత్వమే.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, మొన్న దాకా కేసీఆర్ గారు ఉన్నారు, అందరికీ ముఖ్యమంత్రిగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, అందరు ముఖ్యమంత్రి, అంతే.
రేవంత్ రెడ్డి గారు కూడా అందరికి ముఖ్యమంత్రి. మనం అందరం గెలిపించుకున్న వాళ్ళమేగా.
ఇప్పుడు కార్పొరేషన్
అందరూ ఓట్లు ఏంది, ఆయన ఎట్లా గెలుస్తాడు?
పిలుస్తాడు ఒకటి. అందుకే ఇప్పుడు నిరుద్యోగ వికలాంగులకు మళ్ళీ ఏం చెప్తుందో చెప్పు మన వికలాంగులకు.
ఏముంది ఇప్పుడు మనం పోయి కార్పొరేషన్ ఏంది మరి పరిస్థితి, వాళ్ళకి అట్లా వచ్చినప్పుడు మన కార్పొరేషన్ కూడా రావాలి, మనకు కూడా రావాలి కదా అని కొట్లాడాలి.
ఎవరితో కొట్లాడాలి?
మనం పోయి కార్పొరేషన్ అడిగితే వాళ్ళు గవర్నమెంట్ తోటి అడుగుతారు.
అడగాలి. ఓకే, అన్న మనకి ఎవరు ముఖ్యమైన బాధ్యత తీసుకోవాలి?
చైర్మన్ గారు తీసుకోవాలి, ఎండి గారు తీసుకోవాలి, జిఎం గారు తీసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఈ నిరుద్యోగులకు రాజీవ్ యువ వికాసంలో రాజీవ్, నేనేమంటంటే రాజీవ్ వికలాంగుల వికాసం పెట్టి 300 కోట్లు, 300 కోట్లు 25,000 మంది వికలాంగులకు ప్లాన్ చేయాలి.
వికాసం, ఎస్ ఎగ్జాక్ట్లీ ఇవ్వాలి.
బాగా ఇది అంటే ఎందుకంటే ఏ పథకమైనా వికలాంగుల హక్కుల చట్టం గొప్పగా చెప్పింది ఏంటంటే అది పార్లమెంట్ చట్టం, ప్రతి రాష్ట్రము ఆమోదించింది, ప్రతి రాష్ట్రం అమలు చేయాల్సిందే. ఇది ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలని చూసినంత సమానమైన చూపు మన మీద చూపకపోవడం అనేది ఇది అన్యాయం, బాధాకరం.
బాధాకరం.
అందుకే వికలాంగుల కార్పొరేషన్ వెంటనే దీని మీద
ఎస్సీ ఎస్టీల కంటే వికలాంగులు ఇంకా దీనస్థితిలో ఉన్నారు, నడవలేని వాళ్ళు ఉన్నారు, చూడలేని ఉన్నారు. ఫస్ట్ ప్రయారిటీ వికలాంగులకే వేయాలి.
ఎగ్జాక్ట్. ఇలా లాస్ట్ ఇంకోటి విన్నాం, ఇలా 300 కోట్లు రావాలి, 25 మంది రావాలి, 25% అదనంగా రావాలి మనకి. ఇంకా
ఇంకా మళ్ళీ ఇవి కాక మళ్ళీ 25% అదనం, 25% అదనం పక్క పెడితే ఆ ఉన్నది వస్తలేదు కదా ఫస్ట్.
మనకున్నాయి అవకాశాలు. ముందు వస్తలేదు. దరిద్రం ఏంటంటే, బాధాకరం ఏంటంటే ఇది వికలాంగులు తెలుసుకోవాలి ఫస్ట్, అధికారులు కాదు వికలాంగులు తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి,
ఎక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ పథకమైనా నేను వికలాంగుని, నాకు 5% ఇస్తుండ్రా లేదా, నాకు 25% అదనంగా వానికి 1,00,000 సబ్సిడీ ఎస్సీకి ఇస్తే 1,20,000 మనకి ఇవ్వాలి.
చెక్ చేసుకోవాలి.
అంటే అది మనకున్న గొప్ప హక్కు.
హక్కు, హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కు.
ఎగ్జాక్ట్లీ చట్టం రాజ్యాంగం హక్కు. ఈ సందర్భంగా రాజీవ్ యువ వికాసం గురించి మల్లేస్తోని మనం కలిసి ఈరోజు మా విషయాలు పంచుకుందాం. మళ్ళీ రేపు ఇంకో పథకం పంచుకుందాం. వికలాంగులందరికీ మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి, మన వికలాంగుల కార్పొరేషను 300 కోట్లు టార్గెట్ పనిచేయాలి, 25,000 మందికి అవకాశం ఇవ్వాలి. కార్పొరేషన్ ఇతర కార్పొరేషన్ సమానంగా మన కార్పొరేషన్లో పనిచేయాలి. దీని మీద వికలాంగుల సంఘాలు, వికలాంగుల వ్యక్తులు, సంస్థ యాజమాన్యం అందరూ కూడా కలిసి పనిచేయాల్సిందిగా Javab TV తరఫున మేము కోరుతున్నాం.
Thank you.
UPID ఎలా అప్లై చేసుకోవాలో మీకు తెలీదా? ఎంఎస్ఎంఈ పథకాల్లో దివ్యాంగులకు ఎంత రిజర్వేషన్ ఉందో మీకు తెలుసా? సో మీ ఎదురింటి వారు మిమ్మల్ని వికలాంగులని కించపరుస్తున్నారు, వారిని మీరు ఎదుర్కోవాలనుకుంటున్నారా? న్యాయపరంగా మీరు ఎటువంటి సలహాలు కోరుకుంటున్నారు? సమస్య ఏదైనా జవాబు మన దగ్గరే ఉంది. Javab TV మన వికలాంగుల కోసం వికలాంగుల చేత నడపబడుతున్నది. సో మీకు ఎటువంటి సమాచారం కావాలనుకున్నా కూడా జవాబు టీవీని సబ్స్క్రైబ్ చేయండి, జవాబు టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.